Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నీ సినిమా సక్సెస్ పలాస అన్న- కొన్ని సినిమాలు సక్సెస్ మర్చిపోలేము, అవి గుర్తుంటాయి బుర్రలో.
అవును. హ్మ్.
గబుక్కుని ఆ ఆ మనిషి కనిపించగానే ఆ సినిమా గుర్తొస్తుంది.
హ్మ్.
ఏమో నువ్వు రేపు హండ్రెడ్ బ్లాక్ బస్టర్స్ కొట్టచ్చు, but still Palasa will be always there as a special film.
హ్మ్. అవును సార్.
కదా?
అవును.
బట్ అక్కడి నుంచి నీ జర్నీ గనుక నువ్వు ఒకసారి చూసుకుంటే అంత మంచి సక్సెస్, ఎందుకంటే దాంట్లో మీరు సొంత ప్రొడక్షను, డబ్బులు ఇన్వాల్వ్మెంట్ ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. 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 అవును.
అక్కడి నుంచి నీ ట్రావెల్ కనుక చూసుకుంటే నీకేమనిపిస్తుంది రక్షిత్? అంటే are you up to the mark?
Up to the mark అంటే నేను ఇంకా బాగా చేసి ఉండాల్సింది.
ఇది పలాసవా?
ఒక పలాస తర్వాత.
తర్వాత, ఓకే.
ఆహ్, ఇంకా రైట్ డెసిషన్స్ తీసుకుని వచ్చిన సినిమాని జాగ్రత్తగా చేసుకుని ఉండాల్సింది. నేను మేము నేను ఫాలో అయిన పాలసీ ఏంటంటే, ఒక సినిమా కమిట్ అయితే అది కంప్లీట్ అయ్యే వరకు ఎవరు నష్టపోకూడదు అనే దీంట్లో నేను వర్క్ చేశాను. నరకాసుర అనే సినిమాకి. కోవిడ్ తర్వాత, కోవిడ్ ఫస్ట్ వేవ్ తర్వాత నరకాసుర కథ చెప్పారు నాకు.
ఓకే.
ఆ కథ వాళ్ళు చెప్పింది three four months call maximum three four months call sheets కావాలని, త్రీ ఫోర్ మంత్స్ టోటల్గా మాకు కావాలని.
ఓకే.
లాంగ్ హెయిర్, ఆ లుక్ అంతా చేసుకున్నారు. షూట్ అంతా వాజ్ మధ్యప్రదేశ్లో చేద్దామని. అది ఎక్స్టెండ్ అయ్యి ఎక్స్టెండ్ అయ్యి two and half years three years పాటు ఆ షూట్ కంప్లీట్ అవ్వాల, రకరకాల కారణాలు.
మెయిన్ కోవిడ్,
మెయిన్ కోవిడ్, తర్వాత మా డైరెక్టర్కి యాక్సిడెంట్ అవ్వటం, రకరకాల కారణాలు.
అదేలే.
దాంతో ఆ two and half years struck అయిపోయా. అలాంగ్ విత్ కోవిడ్ నేను ట్వంటీ ట్వంటీ టూ మిడ్ వరకు I was completely occupied with Narakasura.
Okay, ఒకే సినిమాతో ఉండిపోయావు.
ఒకే సినిమా, ఆ లుక్ మూలాన నేను ఇంకో సినిమాలు చేయలేకపోయా.
అదేలే.
చాలా మంది, చాలా పెద్ద ప్రొడక్షన్ హౌసులు కూడా, దిల్ రాజు గారి ప్రొడక్షన్ నుంచి ఒక ఆఫర్ వచ్చింది,
ఓ
అట్లా కొన్ని మంచి ప్రొడక్షన్ హౌస్ నుంచి ఆఫర్ వచ్చింది. నేను ఆ లుక్ మూలాన చేయలేకపోయాను.
అయ్యయ్యో.
దాని తర్వాత అంటే డెఫినెట్లీ ఆ గ్యాప్లో నేను చేసి ఉండుంటే ఇప్పుడు వచ్చిన ఏ రన్నింగ్ కరెంట్ సక్సెస్ఫుల్గా వచ్చే విశ్వక్సేన్ గారు కానీ, కిరణ్ అబ్బవరం గారు కానీ, ఆ అన్ని నెంబర్ ఆఫ్ సినిమాల కన్నా ఒక సినిమా ఎక్కువే చూసిండేవాడిని.
ఎగ్జాక్ట్.
మన వర్కింగ్ స్టైల్కి డే అండ్ నైట్ వర్క్ చేస్తాము.
అవును,
సో అది ఆ two years totally total loss అయింది.
అదేలే.
అది నిజంగా కోలుకోలేని దెబ్బ.
అవును.
తర్వాత మన తర్వాత శశివదన అని స్టార్ట్ అయింది. ట్వంటీ ట్వంటీ టూలో శశివదనే స్టార్ట్ అయింది. ట్వంటీ ఈ షూట్ అయిపోయిన తర్వాత నరకాసుర తర్వాత అది కూడా actually two months single schedule అని ప్లాన్ చేసిన సినిమా ఆల్మోస్ట్ వన్ ఇయర్ పట్టింది.
నరకాసుర అయిన తర్వాత.
సీజన్ మారటము, ఆ అమలాపురంలో షూట్ చేసాం మొత్తం. అది మంచి లవ్ స్టోరీ, మంచి శశివదనే.
శశివదన టైటిలే బాగుంది, స్వీట్ గా ఉంది.
ఆ! అవును. ఆ పాటలు కూడా చాలా మంచి హిట్ అయినాయి.
ఓకే.
అది రావాలి ఫిబ్రవరి నుంచి, అది పోస్ట్ పోన్ అవుతా వచ్చింది. రకరకాల కారణాలు. సినిమా కష్టాలు అంటాం కదా, సినిమా కష్టాల్లో.
ఓకే, సినిమా కష్టాలు.
సో ఆపరే ఈ శశివదనే తర్వాత మనం ఆపరేషన్ రావణ్ షూట్ చేసాం లాస్ట్ ఇయర్ ట్వంటీ త్రీ స్టార్టింగ్ నుంచి అనుకోండి, ట్వంటీ టూ ఎండ్కి మేబీ స్టార్ట్ చేసాము. మన సినిమా రెడీ అయిపోయింది, జ జనవరికే రెడీ అయిపోయింది మన సినిమా. సో శశివదనే వాళ్ళ కోసం ఆగాము ఇప్పుడు వరకు. సరే ఇంకా ఎంతకాలం ఆగుతాం, ఆల్రెడీ పలాస వచ్చి ట్వంటీ ట్వంటీ నాలుగేళ్ళు అయిపోయింది, నరకాసుర వచ్చింది, అనుకున్నంత స్థాయిలో లేదు.
నాలుగేళ్ళు
సో ఆపరేషన్ రావణ్తో వచ్చేద్దాం, మనం ఇంకా ఎక్కువ కాలం ఆగలేము అని ఇప్పుడు జూలై ట్వంటీ సిక్స్త్ ఆపరేషన్ రావణ్తో మేము ముందుకు వస్తున్నాం.
ఓకే. అంటే నార్మల్గా నరక నువ్వు సబ్జెక్టులు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకునే, చాలా జాగ్రత్తగా విని, అంటే you love your career so much, I know that, like any other hero.
అవును అవును.
ఇప్పుడు నువ్వు చెప్పిన విశ్వక్సేన్ కానీ కిరణ్ అబ్బవరం కానీ మీరందరూ చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు. But how come Narakasura misfired?
అంటే మేము కాన్సెప్ట్గా అనుకున్నప్పుడు నన్ను ఎక్సైట్ చేసింది సార్ ఆ లొకేషన్స్ కానీ, ఆ క్యాన్వాస్ కానీ. నాజర్ గారు, చరణ్ రాజు గారు, చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, చాలా బాగుంటుంది అనుకున్నాం.
పెద్ద కాస్టింగ్.
సమ్హౌ అది ఆ పడిన డేట్ కానీ మేము అనుకున్న కథ కానీ ఎక్కడో కొంత మిస్ఫైర్ అయ్యింది. అవ్వలేదు అని నేను చెప్పలేను, డెఫినెట్లీ కొంత మిస్ఫైర్ అయింది.
అదేలే.
అది అంతే సార్. ఇంకా సినిమా మనం అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇన్ని లెక్కలు వేసుకుని ఇన్ని చేసే బదులు వచ్చిన సినిమా చేసుకుని ఉంటే ఈ పాటికి గ్యారంటీకి పది సినిమాల పైన కంప్లీట్ చేసేవాడిని నేను.
అంటే నాలుగేళ్ళు అన్నది ఇది రెండు వేల ఇరవైలో పలాస వస్తే <clears throat> వచ్చింది.
ట్వంటీ ట్వంటీలో పలాస వచ్చింది సార్, ట్వంటీ ట్వంటీ మార్చ్లో. ఆ సంవత్సరం అంతా కోవిడ్లోనే పోయింది.
అవును,
ట్వంటీ ట్వంటీ వన్ నుంచి లెక్కేస్తే టూ ఇయర్స్
దాదాపుగా కోవిడ్ వల్ల రెండు సంవత్సరాలు క్లీన్ గా పోయింది అందరికి.
అవును,
అందరికి పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఓన్లీ కరోనా వల్ల.
<laughs> అవును.
ఎక్కడ ఏ దేశంలో ఉన్న వాళ్ళు ఆ దేశంలో లాక్ అయిపోయారు, ఏ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆ ఇంట్లో లాక్ అయిపోయారు, ఏ థియేటర్లో అన్నీ లాక్ అయిపోయాయి. సో నార్మల్గా ఆ రెండేళ్ళ గురించి ఎవరు వర్రీ అవ్వక్కర్లేదు అసలు. నీలాంటి బడ్డింగ్ హీరో, రైజ్ అవుతున్న హీరో అసలు వర్రీ కనక్కర్లా.
అంటే లోపల చాలా బాధ ఉంటుంది సార్. మనం ఎంత నవ్వుతా మాట్లాడుకున్నా, ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నా లోపల ఇండస్ట్రీకి వచ్చాము అంటే మనం బయట నుంచి చూసే ఇండస్ట్రీ వేరు. ఇప్పుడు నేను విజయవాడ మాది, నేను అక్కడి నుంచి చూసే ఇండస్ట్రీ వేరు, ఇక్కడి నుంచి దగ్గరగా చూసేది వేరు.
దూరపు కుండలు నునుపు
నునుపు అన్నట్టే కాకుండా ఆహ్, ఇంతే గదా! ఈ ఫ్రైడే రిలీజే గదా! అంటే ఆ ఫ్రైడే రిలీజ్ అవ్వడానికి ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఏడుపులు, ఎన్ని, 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 ఎన్ని ఆ 'Palasa' was also not very easy.
ఎన్ని పురిటి నొప్పులు. అవును, పలాసకి మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు, నాకు గుర్తుంది నాకు.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు కనీసం 'పలాస' హీరో అని మాట్లాడుతున్నారు.
అవును
నాకు మరి 'పలాసకి' <smacks lips> ఏమి లేదు గదా! ఎన్నో ఆహ్, హ్మ్.
అవును, చాలా స్టేక్ చేశారు మీరు, చాలా స్టేక్ చేశారు.
హ్మ్. ఎన్నో మాటలు ఇనుంటాం. ఎన్నో చూసుంటాము.
ఏం విన్నావు చెప్పు?
ఏమి వినటం అంటే ఇప్పుడు ఒక కొత్తగా వచ్చే ఒక యాక్టర్‌ని నీకెంత పొటెన్షియల్ ఉన్నా, నువ్వెంత కష్టపడినా ఒక రకంగా మాట్లాడతారు. అంటే ఏమి ఉండదు. విలువ ఉండదు. <smacks lips> నార్మల్‌గా వచ్చారు.
కేవలంగా మాట్లాడతారు.
ఆ! సరే అన్నట్టుగా ఉంటుంది.
అవును కదా, ఎవరికైనా అంతే కదా, ఎవరికైనా.
హ్మ్. అంతే గదా! హ్మ్. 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 హ్మ్.
ఒకనాడు చిరంజీవి గారు వచ్చినప్పుడు కూడా, మొన్న కూడా చిరంజీవి గారు ఏదో విజయ్ దేవరకొండతో చిట్ చాట్లో చెప్పారు, నువ్వేనో సూపర్ స్టార్ పిలిస్తే రాలేవా అని ఏదో అన్నారు.
అవును. హ్మ్. <chuckles> హ్మ్. అవును. హ్మ్. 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 అండ్ నేను 'పలాస' తర్వాత గూడా చాలా ఆడిషన్స్ ఇచ్చాను సార్.
ఓ
జెన్యూన్‌గా. 'పలాస' తర్వాత గూడా మీరిట్లా ఒకసారి డైరెక్టర్ గారు కలుస్తారంటే ఓకే అని. ఎళ్లి ఆడిషన్ ఇచ్చి సీను పేపర్ చదివి చేసి వచ్చినయి ఉన్నాయి.
కొత్త కుర్రాళ్ళలాగా అప్పుడే వచ్చిన ఒక్క సినిమా కూడా చేయని హీరోలాగా కదా.
ఆ! చేసి. హ్మ్. <chuckles> అవును. హ్మ్. హ్మ్.
ఇది in spite of the success, పలాసకు వచ్చిన సక్సెస్ అంటే నార్మల్గా అలాగ నువ్వు ఆడిషన్కి వెళ్ళి
yeah! హ్మ్. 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 హ్మ్.
సెలెక్ట్ అవుతాను అనుకున్న సినిమాలు మిస్ అయిపోయిన సినిమాలు ఏమైనా ఉన్నాయా?
ఆడిషన్‌కెళ్ళి ఆహ్, పర్ఫార్మన్స్‌గా ఆళ్ళకి చాలా నచ్చింది సార్. లుక్కు నాకు ఆ లాంగ్ హెయిర్ మూలాన నేను తీయలేకపోయాను.
నరకాసుర లాంగ్
'నరకాసుర'లో ఆ లుక్కు <chuckles> అవును.
నీ పాలిట నరకాసురుడు అయిపోయాడు అయితే నరకాసురుడు.
అంతే. హ్మ్. హ్మ్. చాలా కష్టపడ్డాం. 'పలాస' కన్నా ఎక్కువ కష్టపడ్డా. ఏమో అప్పుడప్పుడు అనిపిస్తుంది కష్టం పడటం మూలానే సక్సెస్ రాదేమో. కొన్ని కొన్ని సార్లు గ్రహాలు గూడా మన <laughs> గ్రహాల మూవ్‌మెంట్ వాటి తాలూకా హ్మ్.
అందుకే ఈనాడు పేపర్లో గ్రహం అనుగ్రహం అని పెడతారు, అనుగ్రహించాలని.
<chuckles> హ్మ్.
అంటే నువ్వు జాతకాలు నమ్ముతావా రక్షిత్?
నేను నమ్మను సార్. అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు నా అప్‌బ్రింగింగ్ అట్లా లేదు. నేను మేము గుడికెళ్తాను, దండం పెట్టుకుంటాను. అన్నీ చేస్తాం. నార్మల్ దీంట్లో ఎవ్రీ వీక్ ఆల్‌మోస్ట్ గుడికెళ్తాం.
ఓకే,
విజయవాడలో కనకదుర్గమ్మ గారి గుడి గాని, వెంకటేశ్వర స్వామి గుడి గాని, గుడికైతే ఎళ్తాము.
కనకదుర్గమ్మ వారి గుడి.
బట్ గ్రహాలని నేనెందుకు నమ్మనంటే, మనం కష్టపడకుండా ఏది మనకు రాదు అనేది చిన్నప్పటి నుంచి నేను ఆహ్, బ్రాటప్‌లో అట్లాగే ఉంది నాకు.
అదేలే,
నేను I was very ఇది <smacks lips> ఒక సొంత దీంట్లో చేద్దాం అన్న దీంట్లోనే ఉంటాను ఎప్పుడైనా గాని.
స్వయం కృషి నమ్మకం.
ఆ! హ్మ్. చదువుకున్నా, ఏం చేసినా ఆ!
చిరంజీవి గారి టైప్ అనమాట. మొన్న గుంటూరు కారంలో కూడా డైలాగ్ ఉంది కదా మహేష్ బాబు, మనం అంతా చిరంజీవి స్టైల్ స్వయం కృషి.
<laughs> హ్మ్. ఆ! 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 అవును అవును స్వయం కృషితో వచ్చాం. సో అలాగే వచ్చాను. బట్ నరకాసుర లాంటి సినిమాల తర్వాత నిజంగా నమ్మాలేమో ఇట్లాంటివి అని అనిపిస్తుంది.
తర్వాత నమ్మడం మొదలెట్టేవా?
నమ్మటం మొదలు పెట్టానంటే ఈ రోజు వరకు కూడా దానికోసం ఏమి చేయలేదు నేను.
అదేలే.
ఇప్పుడు రకరకాల ఆ!
బట్ ఏదో ఉన్నది మన కష్టాన్ని మించింది.
మించిందేదో అంటే నేను ఒక ఆల్మైటీని నమ్ముతాను సార్.
ఉమ్,
అది మనం ఏ రూపమైనా పెట్టుకోవచ్చు, మనం కొలవచ్చు. కానీ ఒక పవర్ అంటూ ఉంది. There is a strong force. ఒక క్రియేషన్ అన్నది జరగటానికి మనం మన body is the biggest machinery, biggest advanced machinery.
um, ఉమ్.
ఎన్ని రకాలుగా తీసుకున్నా it might be ఒక గాలి పీల్చడం కానీ, రీప్రొడక్షన్ కానీ, అసలు అసలు ఎలా సార్, ఎలా అసలు దాని గురించి ఆలోచిస్తేనే
అసలు <laughs> గ్రేట్ ఇంజనీరింగ్ అది, గ్రేట్ ఇంజనీరింగ్.
గ్రేట్ ఇంజనీరింగ్ కదా. ఏ ఇప్పుడు ఏ కారు, ఏ ట్రైన్, ఏ ఫ్లైట్ కన్నా మన బాడీ చాలా గొప్పది.
కంప్యూటర్ కన్నా కూడా బోల్డ్ డివిజన్స్ ఉంటాయి బై మైండ్ లో కదా.
<chuckles> హ్మ్. హ్మ్. అవి కూడా తయారు చేసింది మన బాడీయే కదా, మనిషే కదా.
మనిషే కదా. ఎగ్జాక్ట్లీ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.